పిఠాపురం సర్కిల్ పరిధిలోని నాలుగో పోలీస్ స్టేషన్లకు చెందిన చెడు నడవడిక కలిగి పాత కేసులో ఉన్న షిట్ హోల్డర్లను పిఠాపురం టౌన్ పోలీస్ స్టేషన్ నందు పిఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్, సర్కిల్ ఎస్ఐలు మరియు స్టేషన్ సిబ్బంది సమక్షంలో కౌన్సిలింగ్ నిర్వహించడం జరిగింది. ఈ కౌన్సిలింగ్ సందర్భంగా వారికి భవిష్యత్తులో ఏ విధమైన నేరాలకు పాల్పడకూడదని స్పష్టంగా తెలియజేయడంతో పాటు మళ్లీ ఎటువంటి నేరం చేసినా కఠినమైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలటామని, అలాగే వారి కదలికలను పోలీసులు నిరంతరం నిఘా ఉంచుతున్నట్లు హెచ్చరించడమైంది. అలాగే వారందరినీ సంబంధిత ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారి ఎదుట బైండ్ ఓవర్ ప్రక్రియ ద్వారా భవిష్యత్తులో నేరాలకు దూరంగా ఉండే విధంగా బాండ్లు తీసుకురావడం జరిగిందని చెప్పారు.
పిఠాపురం సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి నాలుగు పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి చెడు నడక నడిచేటువంటి వ్యక్తులు, అలాగే వీళ్ళ గతంలోని కొట్లాట కేసులు కానీ, అలాగే చీటింగ్ కేసులు కానీ, అలాగే రేప్ కేసులు కానీ, అలాగే మర్డర్ కేసులు చేసినటువంటి వాళ్ళు షీట్ హోల్డర్స్ అందరినీ కూడా పిలిపించి ఇవాళ టౌన్ పోలీస్ స్టేషన్లో కౌన్సిలింగ్ అనేటువంటిది నిర్వహించడం జరిగింది. వీరు సత్ప్రవర్తనతో ఉండాలి, లేనట్టయితే కనుక వీళ్ళ మీద మళ్ళీ కేసులు రిజిస్టర్ అవుతాయి అనేటువంటిది కూడా వీళ్ళకి కఠినంగా పోలీస్ వ్యవస్థ ఉన్నది అనేటువంటిది తెలియజేయటం అనేటువంటిది కూడా జరిగింది. వీళ్ళకి బైండ్ వార్ కేసులు అనేటువంటిది కూడా ఇప్పటికే మేము అంటే మళ్ళీ కేసుల్లో ఉంటే కనుక ఆ బైండ్ వార్ కేసుల్లో వీళ్ళని ఫేర్ ఫ్యూచర్ చేయవలసి ఉంటుంది. అంటే రెండు లక్షలకు కానీ ఐదు లక్షలకు కానీ వీళ్ళని బైండ్ వార్ చేయించు ఆ డబ్బులు కట్టవలసి ఉంటుంది అనేటువంటిది కూడా ఒక వార్నింగ్ అనేటువంటిది ఇవ్వటం జరిగింది. అలాగే మన ఏరియాలో జరిగేటప్పుడు పండగలు కానీ లేకపోతే ఎలక్షన్స్ కానీ ఇంకా లేక ఏమన్నా మీటింగ్లు కానీ జరిగేటప్పుడు కూడా ఆ ఏరియాలో కూడా మీరు ఉన్నట్లయితే కనుక ఏదన్నా గొడవలు అవుతే కనుక మళ్ళీ కేసులు రిజిస్టర్ అవుతాయి. ఆ టైంలో కనుక మళ్ళీ కేసులు రిజిస్టర్ అవుతే కనుక మీ మీద పీడీ యాక్ట్ కూడా పెడతాం అనేటువంటిది వీళ్ళకి ఒక్కొక్కరికి కౌన్సిలింగ్ అనేటువంటిది నిర్వహించడం జరిగిందన్నమాట. వీరు ఈ ఏరియా కాకుండా ఏదన్నా ఏరియాకి వెళ్ళేటప్పుడు కూడా అంటే హైదరాబాద్ వెళ్ళి మేము ఇక్కడ ఏమీ లేదు అక్కడ పని చేసుకుంటాకి వెళ్తున్నాం అనేటువంటిది కూడా చెప్తున్నారు, విజయవాడ వెళ్తున్నాం అని చెప్తున్నారు, గుంటూరు వెళ్తున్నాం అంటున్నారు. అలాంటి వాళ్ళు కూడా ఇక్కడ ఒక పర్మిషన్ అనేటువంటి లెటర్ ఒకటి రాసిన తర్వాత మీరు ఏ ఏరియాలో ఉంటారంటే కనుక వీళ్ళ యొక్క నడవడిక గురించి అదే పోలీస్ స్టేషన్ కూడా ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఇస్తామనేటువంటిది వీళ్ళకి క్లియర్గా చెప్పడం జరిగిందన్నమాట. ఏదైతే మా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి బిందు మాధవ్ గారి ఆదేశానుసారం అలాగే మా ఏఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారంగా కూడా నెలకు ఒకసారి కానీ లేకపోతే వారం వారం కానీ వీళ్ళందరినీ కూడా పిలిచి వీళ్ళందరూ కూడా సత్ప్రవర్తనతో ఉండాలనేటువంటి ఉద్దేశంతో చేస్తున్నాం అన్నమాట. వీళ్ళని చూసి అంటే ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ ఏదైతే చట్టానికి వ్యతిరేకంగా చేయవలసినటువంటి చే చేయకూడనటువంటి పనులు చేసినట్లయితే కనుక ఇదే విధంగా కూడా వాళ్ళకి షీట్లు ఓపెన్ అవుతాయి. అంటే రౌడీ షీట్ కానివ్వండి, సస్పెక్ట్ సీటు కానివ్వండి, దొంగతనాలు చేస్తే కనుక కేడీ సీటు అలాగే డీసీ సీటు అనేటువంటి సీట్లు కూడా ఓపెన్ అవుతాయి అనేటువంటిది వీళ్ళ ద్వారా అంటే ప్రజలందరికీ మన మీడియా మిత్రుల ద్వారా సత్ప్రవర్తనతో ఉండాలి అనేటువంటిది ప్రజలకు కూడా తెలియటానికి ఈ కౌన్సిలింగ్ అనేటువంటిది కూడా చేస్తున్నాం అనేటువంటిది మన మీడియా మిత్రుల ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం.
ఇటీవల జరిగిన క్రైమ్లో ఇలా ఎవరినైనా ఎక్కడైనా గుర్తించారా సార్? ఎక్కడైనా?
ఏదైతే మన దగ్గర క్రైమ్ రేట్ని బట్టి ఏదైతే ఎవరైతే ఎక్కువ క్రైముల్లో ఇన్వాల్వ్ అయినటువంటి వ్యక్తులు అయితే ఎవరైతే ఉంటున్నారో వాళ్ళ మీద కూడా ఆ ఏదైతే ఈ షీట్లు అనేటువంటిది కూడా న్యూ షీట్స్ అంటే కొత్త షీట్లు కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. అంటే దీనివల్ల ఏంటంటే కనుక తప్పు చేయకూడదు, కొట్లాట కేసుల్లో కానీ ఏదైనా నేరపూరితమైనటువంటి కేసుల్లో ప్రజలు ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతో చెప్పడం జరుగుతుందండి.